బండి సంజయ్పై బీఆర్ఎస్ నేతలు అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాజీ మేయర్ guggilla ramesh అన్నారు. అయితే కరీంనగర్ స్మార్ట్ సిటీపై రవీందర్ సింగ్ చేసిన వ్యాఖ్యలు అర్ధరహితమని మండిపడ్డారు. ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను డిపాజిట్ గల్లంతవుతాయని ఆయన జోస్యం చెప్పారు.
బడా వ్యాపారుల దగ్గర ఇక్కడ శాసనసభ్యులు, ఇక్కడున్న మేయర్ ముడుపులు తీసుకొని కరీంనగర్ ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తిని, కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఆస్తిని ఎలా అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఒక్కసారి కరీంనగర్ ప్రజలు ఇలా గుర్తించాలి. మరి ఇదే 10 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ అధికారంలో ఉన్నా కూడా మరి ఏ రోజు కూడా పట్టించుకోలేదు. ఒక్కసారి మేము 2014 2015 సంవత్సరాల స్మార్ట్ సిటీ నిధుల కింద కూడా 13 కోట్ల రూపాయలు అప్పుడు మేము కేటాయిస్తే దాన్ని ఆపుదల చేసింది ఈ ఎమ్మెల్యే కాదని అడుగుతున్నా, అది రవీందర్ సింగ్ తెలియదని అడుగుతున్నా. మేము అనేక సార్లు నేను కూడా అడిగినా జరిగింది, నా ప్రధాన కూరగాయల మార్కెట్ మీరు ఒక 4 సార్లు ఎమ్మెల్యే గెలిచింది కదన్నా, దాన్ని మనం ఏమైనా చేద్దామనే 10 సార్లు 20 సార్లు అడిగినా కూడా దాన్ని దాటవేసే ప్రయత్నం చేసింది తప్ప ఎప్పుడు కూడా దాని గురించి ఆలోచనే లేదు. మరి దాని పక్కనే ఒక సులభ్ కాంప్లెక్స్ ఉంది. ఇలా మార్కెట్కి పోయేటప్పుడు కూడా ఎంత ఇబ్బందులు పాలుతున్నో అందరు ప్రజలందరూ కూడా గుర్తిస్తారు. ఇలా నేను కూడా అనేక సార్లు అన్న ఇప్పటికి నేను ఇచ్చినటువంటి దరఖాస్తులను చూపెడతా. ఆ ఇంగిత జ్ఞానం లేదు. రవీందర్ సింగ్ గారు మరి 5 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా మరి కనీసం కూరగాయల మార్కెట్ను మరి అక్కడ స్థాపిద్దాం, మరి తద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మేలు చేద్దాం, చుట్టుపక్కల ఉన్నటువంటి చిరు వ్యాపారాలను వారికి మనం మేలు చేసినటువంటి ఒక ఆలోచన లేనిది ఇవాళ అందులో ఈయన కూడా భాగస్వామి అయ్యాల. ఆ ముడుపులు తీసుకున్న దానిలో కూడా నీకు తెలియదంటే ఇక మేము మమ్మల్ని పిచ్చోని చేయొద్దు, ప్రజలను పిచ్చోని చేయొద్దు దయచేసి. ఇవాళ మీరు అందరూ కూడా ఒక గుడ్డి పక్షులే. మీరు బయటికి బండి సంజయ్ గారి మీద తిట్టినా కూడా మీరు ముగ్గురు కలిసి ఈ ముడుపుల భాగస్వాములే. మార్కెట్ విషయంలో ఇలా మీరు చేస్తున్నది పెద్ద కుట్ర, ఇది ఎంఐఎంలకు కావాలని చెప్పి చేస్తున్నదని చెప్పి ఈ సందర్భంగా రవీందర్ సింగ్ గారికి భారతీయ జనతా పార్టీ చెప్పుకుంటూ.
ఎంపీ గారు చైర్మన్ ఉండే ప్రస్తుత ఎంపీ గారు లాస్ట్ టైం ఎంపీ ఉన్నది మీరే కదా. స్మార్ట్ సిటీ వచ్చింది ఎప్పుడు? ఫస్ట్ టైం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినప్పుడు వచ్చారు. అప్పుడు మీరే కదా మేయరు. మేయర్ ఉండి ఏమైనా నిద్రపోయినావా? కళ్ళు కనవాలే. అప్పుడు మార్కెట్ జరుగుతుంటేనో ఇంకోటి జరుగుతుంటేనో కళ్ళు కనవాలే. అప్పుడు ఉన్నటువంటి ఎంపీ గారి పైన ఎందుకు మాట్లాడలే మరి? ఇప్పుడు కనీసం బీఆర్ఎస్కు ఓట్లు వేసే పరిస్థితి లేదు. ప్రజలు కనీసం 10 నుంచి 20 వేలు 30 వేల ఓట్లు వస్తాయి అనేటువంటి వాళ్ళు చేయించుకున్నటువంటి సర్వేలో, ఇంటర్నల్ సర్వేలో ఇక్కడ బోయినపల్లి వినోద్ కుమార్ గారు పోటీ చేసినట్టు ఏంటంటే కనీసం 50,000 లోపు ఓట్లు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. మీరు అందరూ ఏం బీకుతారని అక్కడి నుంచి కేసీఆర్ గారు తిడితే నీకు సివిల్ సప్లై చైర్మన్ ఇచ్చిన బీఆర్ఎస్లో ముఖ్యమైన బాధ్యతలు అప్పచెప్పిన అయినా కూడా నువ్వేం పని చేయట్లేదని తిడతా ఉంటే ఇక్కడ ఉండేటువంటి నాయకులను, ఎమ్మెల్యేలను, గతంలో ఉన్నటువంటి 7 శాసనసభ్యులను, ఇంక్లూడింగ్ కేటీఆర్ గారిని కూడా కేసీఆర్ గారు అసహనం వ్యక్తం చేస్తే నేనున్నా కనీసం ఏదో ఒక ప్రెస్ మీట్ పెడతానన్నా రేపు సారు ఉత్తర తెలంగాణ భవనంకి వస్తాడు, కనీసం అప్పుడు పోయి ముఖం చూపించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది, లేకుంటే నన్ను ఇంట్లో కూడా రానిచ్చేటువంటి పరిస్థితి లేదని స్థానిక ఎంపీ బండి సంజయ్ కుమార్ గారి పైన.